దేవాలయంలో శ్రీరాము దగ్గర కళ్యాణం టైంలో మాజీ ఎమ్మెల్యేకు శ్రీధర్ ఒక దళిత నాయకునికి అవమానం కలిగిందని నా దృష్టికి వచ్చింది దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా ఎందుకంటే నిర్వాహకుల పైన తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా నేను అప్పీల్ చేస్తున్నా నేను తప్పనిసరిగా దీనిపైన కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఈ నిర్వాహకులు ఎవరున్నారో వారిపైన చట్టపైన మన చర్యలు ఇమీడియట్గా తీసుకోవాలి ఎందుకంటే ఒక దళితుని అవమానించడం సమాజంలో సభ సిగ్గు సిగ్గుచేట్టు మనం ఇంకా రాకెట్ యుగంలో పోతున్నాం అయినా కూడా ఇంకా దళితులపైన వివక్షత కనబడుతుంది అతను ఒక రాష్ట్రీయ దళిత యుజన నాయకుడు కాబట్టి వారిని నేను గౌరవించుకోవాల్సిన బాధ్యత నిర్వాహకుల పైన ఉంటుంది అది అదిపోయిన అతను స్థానికుడు వర్ధనపేట స్థానికుడు అలాగే మాజీ ఎమ్మెల్యే కాబట్టి వారిని గౌరవించుకోవాల్సిన బాధ్యత పైన ఉంటుంది కాబట్టి దీన్ని నేను తీవ్ర ఖండిస్తున్నాను థ్యాంక్ యూ జై హింద్ జై కాంగ్రెస్